మాది హలో.
గట్టిగా మాట్లాడు, వస్తుంది గట్టిగా.
మాది నల్లగొండ జిల్లా. మేము అక్కడ నుంచి కౌలు రైతులు ఒక 16-15 మంది వచ్చినాం దేవరకొండ జిల్లా నుంచి. అయితే ఒకప్పుడు మేము కూడా కౌలుకి ఒక 5 ఎకరాలు చేసేది. మా సొంత భూమి 2 ఎకరాలు ఉంది. మా ఆయన కౌలులో మా 2 ఎకరాలలో బోరేసి ఇట్లా పంట వెళ్ళక ఇట్లా వ్యవసాయం చేసి ఏం వెళ్తలేదని ఉరేసుకొని చనిపోయాడు. అప్పటి నుంచి కూడా వ్యవసాయం బంద్ చేయొద్దు, నా పోరాటంలో నేను పోరాటం రావాలి, నేను కూడా వ్యవసాయం బంద్ చేస్తే బాగుండదు, నాకు ముగ్గురు పిల్లలు వాళ్ళేట బతారని ఈ కౌలు రైతులు కూడా కట్టలేక కూడా ఇబ్బంది పడి ఆయన ఇట్లా చేసుకున్నా కానీ మనం వ్యవసాయం చేస్తూనే ఉన్నాము. మా వ్యవసాయానికి కట్టుబడి ధర లేక వాళ్ళ కట్టలేక మేము ఇట్లా బతకగలుగుతున్నాం. మేము ఎంతో మంది ఒంటరిగా కూడా ఇట్లా పోరాటం చేస్తున్నాం. మాకు ఒక రైతుగా ఒక బీమా లాగా ఒక కౌలు రైతుగా ఒక హామీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎకరానికి నీళ్ళుంటే 5,000, నీళ్ళు లేకపోతే 4,000. మేము 4 ఎకరాలు తీసుకున్నాం, మాది 2 ఎకరాలు, 6 ఎకరాలు చేస్తున్నాం.